హాయ్ ఫ్రెండ్స్, మా ఆశలు కూడా అయితే పొట్టు మీద నుంచి దిగిందనమాట. ఇరవై ఆరు గుడ్లు పెడితే ఇరవై ఆరు పిల్లల్ని సక్సెస్ఫుల్గా చేసేసింది. ఈ కోడికి ఏంటంటే ప్రత్యేకంగా చెప్పాలంటే దీని రెక్కలు పెద్దవిగా ఉండడం వలన ఎన్ని గుడ్లు పెట్టినా సరే పిల్లలు అన్ని పిల్లల్ని కూడా పొదుగుద్ది అనమాట. ఈసారి తక్కువ పెట్టాము, ఎప్పుడూ ఎక్కువగా పెట్టేవాళ్ళం అనమాట. అంటే ముప్పై పైన, ముప్పై లేదా ముప్పై పైన పెట్టేవాళ్ళము. ఈసారి మాత్రం ఇరవై ఆరు పెట్టాను. ఇరవై ఆరు పిల్లలు సక్సెస్ఫుల్గా చేసేసింది. ఇందులో అన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. బిస్కెట్ కలరు, బ్లాకు, మంచి మంచి కలర్స్ అయితే వచ్చాయి. వీటికి మేతగా సజ్జలును సోలు కలిపి వేసాను. ఈ పిల్లలకి అంటే పొట్టు ఇప్పుడే దిగినవి కదా, వన్ డే పిల్లలు, వీటికి తేలిగ్గా అరిగించుకునే ఫుడ్ ఫస్ట్లో ఇవ్వాలన్నమాట స్టార్టింగ్లోన. మరీ హెవీగా కాకుండా నూకలు అయితే అసలు వేయకూడదండి. కామెంట్ సెక్షన్లో అడుగుతుంటారు కదా నూకలు వేయొచ్చా అని. చిన్నపిల్లలకైతే నూకల కన్నా అంటే తేలిగ్గా అరిగించుకునే ఫుడ్ అయితే ఇవ్వాలి. అంటే సజ్జలు, సోలు ఉంటాయి కదా, అవి తేలిగ్గా వెయిట్లెస్ అని ఫుడ్ అనమాట. గుల్లగా ఉంటాయి కదా, తేలిగ్గా అరిగించుకుంటాయి ఎన్ని తిన్నా కూడా. అందుకని పిల్లలకి అటువంటి ఫుడ్డే ఇవ్వాలన్నమాట. కొంచెం పెద్దవయ్యే కొద్దీ మనం ఏం పెట్టినా పర్వాలేదు. ఇంకా బయటకు వదిలామంటే పెద్దగా ఫుడ్డు మనం పెట్టే ఫుడ్డు అంతగా దానికి అవసరమే ఉండదు. ఎందుకంటే బయటకి వదిలేస్తాం కదా తోటల్లో, మనం పెట్టే ఫుడ్ కన్నా బయట వాటికి దొరికే గడ్డి మొక్కలు ఇంకా పురుగు పుట్ర అన్నీ ఉంటాయి కదా, వాటి పొట్టకి అవే సరిపోతాయి. ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం మూసి ఉంచుకోవాలి కాబట్టి వీటికి లైట్ వెయిట్ ఫుడ్ అనమాట. స్టార్టింగ్ ఒక వారం రోజుల వరకు లైట్ వెయిట్ ఫుడ్డే ఇవ్వాలి. వారం రోజులు అయితే నేను కంపల్సరిగా మూసేస్తాను అనమాట. వారం రోజులు పోయాక అలా విడిచిపెడతాము బయటికి. అంటే అది పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోగలదు కాకిల బారి నుంచి, పిట్టల బారి నుంచి అనేసి మనకి తెలిసి వస్తే వదిలేయవచ్చు. లేదు అంటే ఇది అంతగా కాపాడలేదు అంటే కంపల్సరిగా ఒక నెల రోజులైనా కనీసం మూసి పెట్టాలన్నమాట. ఈ కోడైతే పిల్లల్ని అయితే జాగ్రత్తగా కాపాడుకుంటుంది. నేనైతే వారం రోజులు ఉంచేసి తర్వాత బయటకు విడిచిపెడతానన్నమాట. కోడికైతే ప్రత్యేకంగా బియ్యం అయితే వేశాను. ఎందుకు అంటే ఇది సోలు సజ్జలు చిన్నవి ఉంటాయి కదా, అది అంతగా తినడానికి నచ్చదు. అందుకని దానికి ప్రత్యేకంగా కొంచెం బియ్యం వేసాను. అది తింటే అది, ఇది తింటే ఇది అన్నట్టు. ఎయిట్ డేస్ అయ్యాక దీనికి మెడిసిన్ అయితే ఇవ్వాలి పిల్లలకి, లాసోటా మెడిసిన్.
లాసోటా మెడిసిన్ ఎందుకు అంటే ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. వేరే జబ్బులు రోగాలు వచ్చినా పిల్లలు తట్టుకుంటాయి అన్నమాట. ఇవి తట్టుకోవాలంటే లసోటా అయితే కంపల్సరిగా ఇవ్వాలి. లేదు మనం జాగ్రత్తగా చూసుకుంటాము, వాటికి ఏమీ రాకున్నా ఏమీ వచ్చినా సరే ఇంట్లో మెడిసిన్ అంటే మన వంటింటి చిట్కాలు ఉంటాయి కదా, అవి పాటించినా సరిపోతుంది. లేదు చూసుకోలేము అంటే లసోటా ఇచ్చుకోవచ్చు.